ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 21 నుంచి 29 వచనాల్లో ధర్మశాస్త్ర ఉపదేశం అన్న అంశంలో గతములో 24 వచనం వరకు ధ్యానం చేశాం. ఈరోజు 25, 26 వచనాలు గమనించండి. అయితే విశ్వాసము వెల్లడాయను గనుక ఇక బాల శిక్షకుని క్రింద ఉండము. దేవుని బిడ్డలారా, ఇక్కడ అయితే విశ్వాసము వెల్లడాయను అంటే యేసుక్రీస్తును గూర్చిన వార్త, సువార్త నందు విశ్వాసముంచుట అనేదే ఇక్కడ వెల్లడాయను అనే విషయాన్ని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు పుట్టుక, మరణ, పునరుత్థానమును గూర్చినటువంటి సువార్త లేక శుభవార్త లేక దేవుని గూర్చినటువంటి వార్త మనము నమ్మినప్పుడు అదే విశ్వాసము వెల్లడవడం. కేవలం విశ్వాసం అంటే యేసు ప్రభు గురించి విన్నప్పుడు నమ్మడం, అదే విశ్వాసం. విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు అనే మాట 25 వచనం 26లో చెప్తున్నాడు. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఒక ఆస్తికి వారసులు అవ్వాలంటే ఆ ఆస్తి గల వ్యక్తికి ఏమవ్వాలి? కుమారుడు. కుమారుడు రెండు విధాలుగా అవుతారు, మీకు తెలుసు. ఒకటి గర్భాన పుట్టిన వాడిని కుమారుడు అంటారు. రెండు దత్తం చేసుకున్న వారిని కూడా కుమారుడు అంటారు. ఇద్దరికీ అదే రూల్స్ వర్తిస్తాయి. అయితే మనం అందరము దత్తపుత్రులం. ఎట్లంటే యేసుక్రీస్తు నా కోసం, నా పాపాల కోసం చనిపోయి తిరిగి లేచాడని ఆయన గురించి నేను విన్నప్పుడు, యేసుక్రీస్తును నమ్మినప్పుడు నేను దేవునికి బిడ్డనైపోతున్నాను. ఎందుకంటే యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయంలో ఇదే మాటలున్నాయి. యేసుక్రీస్తుని అందరూ అంగీకరించుదురో వారందరూ దేవుని పిల్లల అవుటకు అధికారము ఇవ్వబడింది. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా మనము దేవునికి పిల్లలమయ్యాము. పిల్లలము అవడమే కాదు, మనమందరము పరలోకములో ఉన్న తండ్రి ఆస్తికి కూడా వారసులమయ్యాం, అంటే నిత్య జీవానికి వారసులమయ్యాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మనమందరం యేసుక్రీస్తు గురించి విన్నప్పుడు, ఆ విన్న విషయాన్ని నమ్మినప్పుడు మనకు విశ్వాసము ద్వారా రక్షణ కలిగిందని ఎరిగి అదే విశ్వాసములో మనం కొనసాగాలి. యేసు ప్రభును నమ్మినప్పుడు మన హృదయం శుద్ధి అవుతుంది. యేసుక్రీస్తు వాక్యాన్ని నమ్మినప్పుడు హృదయం శుద్ధి అవుతుంది. యేసుక్రీస్తు రక్తాన్ని నమ్మినప్పుడు హృదయం శుద్ధి అవుతుంది. పరిశుద్ధాత్మ దేవుణ్ణి నమ్మినప్పుడు హృదయం శుద్ధి అవుతుందని లేఖనం చెప్తుంది. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా మనం మరణంలోని జీవంలోనికి వచ్చి యేసుక్రీస్తుని మన హృదయంలో చేర్చుకున్నాము. కాబట్టి ఇదే విశ్వాసములో మనము నిత్య రక్షణలో కొనసాగుతున్నామని ఎరిగి, ఇక మనము కష్టాలు, కడగండ్లు, కన్నీళ్లు చూడమని ఎరిగి ఇదే విశ్వాసంలో కొనసాగే భాగ్యం ఆత్మదేవుడు మీకు దయచేసి నడిపించునుగాక. May God bless you all.